Welcome to global channel Jayanthi Amirisetti. Tomato పుదీనా చట్నీ అండి. ఎవరికి నచ్చదు, అందరికి బాగా నచ్చుద్ది. ఎంత స్పైసీగా ఉంటుందండి ఈ చట్నీ, చాలా రుచిగా భలే టేస్టీగా ఉంటుంది. దీంట్లో బా బాగా వెండి కొబ్బరి అవన్నీ వేస్తాం కదా, అంత సూపర్గా ఉంటుంది. ఇడ్లీలో కానీ దోశలో కానీ వేసుకొని తినవచ్చు. మొదట ఒక కట్ట పుదీనా తీసుకొని మూడు టమోటాలు తీసుకోండి. బాగా ఒల ఒలిచి దాన్ని కడిగి టమోటాలని కట్ చేసుకొని ఈ దీన్ని కొత్తిమీరని కడిగి పక్కన పెట్టుకోండి. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లోకి రెండు స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసిన తర్వాత దాంట్లోకి ఒక ఇరవై ఎండుమిర్చి వేయండి. ఇరవై ఎండుమిర్చి వేసిన తర్వాత అవి కొద్దిగా బా బాగా కొద్దిగా లైట్గా సిమ్లో పెట్టి వేయించండి. తర్వాత రెండు స్పూన్లు ధనియాలు, ఎన్ని అర స్పూను, నాలుగు పది పదిహేను ఉంటాయండి మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూ స్పూను పచ్చెనపప్పు, ఒక స్పూను మినపప్పు వేసి ఇవన్నీ మొత్తం వేయించండి. సన్న సెగబెట్టి వేయించాలి బాగా. వేయించిన తర్వాత బాగుంటుందండి ఈ పొ ఈ పుదీనా పచ్చడి. ఎంత మంచిది, పుదీనా తింటే అంత చాలా మంచిది కదా. నోట్లో ఏమన్నా బ్యాక్టీరియా ఉన్నా చ చనిపోతాయి, చిగుళ్ళు వాపు అన్నిటికి మంచిదండి పుదీనా. తర్వాత ఏగిపోయినాయి. ఏగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని చల్లార్చుకోండి. చల్లార్చుకున్న తర్వాత అదే కళాయి పొయ్యి మీద పెట్టి ఈ కడిగి పెట్టుకున్నాం చూడండి పుదీనా పుదీనా ఈ సన్నగా తరిగి పెట్టుకున్న టమోటాలు, నిమ్మకాయ సైజు అంత చింతపండు, గుప్పెడు నిండా కరివేపాకు వేయండి. కరివేపాకు దేంట్లో మంచిది కదా, ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది. కరివేపాకు అన్నిట్లో వేసేసుకోండి, బాగుంటుంది. ఆ చింతపండు టమోటాలు కడిగి పెట్టుకున్న పుదీనా వేసి గుప్పెడు నిండా కరివేపాకు వేయండి. కరివేపాకు ఇవన్నీ బాగా వేయించండి, బాగా ఉడికిపోతాయి. నేను ఇంగవ ఏం చేశానంటే దాంట్లో మిరపకాయలు వేయించేటప్పుడు ఇంగవ వేయాలా, దాంట్లో నేను మర్చిపోయాను, అందుకని దీంట్లో వేసాను ఇంగవ. మీరు మిరపకాయల్లో వేసుకోండి చేసే పని అయితే. నేను దీంట్లో వేసాను, టమోటాలు వేసాను ఇంగవ. ఇంగవ కాసింత ఇంగ వేయండి. ఇంగ వేసేసి సన్న సెగ పైన ఇది కూడా వేయించుకొని మగ్గించి బాగా పెట్టుకోవాలి. ఎంత బాగుంటుంది కదండి టమోటాలు, వెండి కొబ్బరి, ఈ ఇవన్నీ హెల్తీ పాయింట్, ఆరోగ్యానికి మంచిది కదా. ఈ ఎండి కొబ్బరి మంచిది, టమోటా మంచిది. దీంట్లో ఏముండాయి అన్నీ అయ్యే. వెండి కొబ్బరి, టమోటా, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కాదు, ఎండుమిర్చి ఇయ్యే కదా జీలకర్ర ధనియాలు అయ్యి ఈ సన్నగా కట్ చేసుకొని వెండి కొబ్బరి వేసుకోవాలా. తర్వాత వీటిల్ని మొత్తం ఉడికిపోయింది టమోటా టమోటా ఉడికిపోయింది, పుదీనాను కరివేపాకు కూడా వేగిపోయింది. ఈ చల్లారిపోయినాయి. ఈ చల్లారిపోయినాక మిక్సీ పట్టించుకోండి. మిక్సీలో వేసుకొని తర్వాత మిక్సీలో పట్టించుకొని మిక్సీ మిక్సీ వేగిపోయిన తర్వాత దీంట్లోకి ఈ పక్క ఇవి కూడా చల్లారిపోయినాయి. ఈ టమోటా, పుదీనా, చింతపండు ఇవి ఇవి కూడా మగ్గిపోయినాయి. వేసేసి తర్వాత రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు కొద్దిగా కాసిన్ని నీళ్లు పోయండి. నీళ్లు పోసేసి మిక్సీ పట్టేయండి. మిక్సీ పట్టిన తర్వాత ఇది మెదిగిపోయిందండి. గుమ్మ గుమ్మలాడి స్పైసీ పుదీనా పచ్చడి రెడీ. దీంట్లోకి ఎంత బాగుంటుందండి. దీంట్లో ఉల్లిపాయలు కట్ చేసుకొని కలుపుకుంటే అంత సూపర్ టేస్ట్గా ఉంటుంది. దోశలోకి కానీ, ఇడ్లీల్లో కానీ, అన్నంలో కానీ, దేంట్లో అయినా వేసుకొని తినొచ్చు. ఇది రెండు మూడు రోజులు, వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం ఉంటుంది. ఉల్లిపాయలు కానీ కలుపుకోకుండా కానీ విడిగా కానీ ఉంటే వారమైనా ఉంటుందండి. ఉల్లిపాయలు కలిపాం కదా, మూడు రోజులకే కొద్దిగా వాసన వచ్చేస్తుంది ఉల్లిపాయలు కలపటం వలన. ఉల్లిపాయలు వేయకుండా ఉంటే వారమైనా ఎక్కడికి వెళ్ళదండి, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు కావాల్సింటే ఉల్లిపాయలు కలుపుకోకుండా వారమైనా తినొచ్చు. నేను ఉల్లిపాయలు కలిపాను. ఉల్లిపాయలు కలుపుకుంటే మూడు రోజులకల్లా అయిపోవాలా. దోశల్లో కానీ, ఇడ్లీల్లో కానీ, చట్నీల్లో కానీ, అన్నిట్లోకి చట్నీ ఈ చట్నీ వేసుకుంటే దోశ ఇడ్లీ బాగుంటుందండి. రెండు తినేవాళ్ళు నాలుగైదు తింటారు. స్పైసి చట్నీ కాదు ఇది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి.